Hari Hara Veeramallu సినిమాకి ఆంధ్ర ఏరియాలో కొన్ని థియేటర్స్ లో ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి. ఈ ప్రీమియర్ షోల నుంచి షాకింగ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. గబ్బర్ సింగ్ సినిమా తర్వాత మరి ఏ ఒక్క పవర్ స్టార్ Pawan kalyan సినిమాకి కూడా ఈ రేంజ్ లో పాజిటివ్ రెస్పాన్స్ అయితే చూడలేదు. Hari Hara Veeramallu సినిమాకి ఆంధ్ర ఏరియాలోని కొన్ని థియేటర్ల నుంచి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. సినిమా క్లైమాక్స్ లో వచ్చే ఒక యాక్షన్ బ్లాక్ చూశాక ఫ్యాన్స్ కి పూనకాలు ఖాయమని ఇంటర్వెల్ సీన్ లో power star Pawan Kalyan performance కి ఆడియన్స్ కి గూస్ బంప్స్ వచ్చాయట. ఆంధ్ర ఏరియాలోని ప్రీమియర్ షోలు కంప్లీట్ అయ్యాక నార్మల్ ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఇది. ఇంకా మన పవర్ స్టార్ Pawan kalyan అభిమానులు ఈ సినిమా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర గ్రాండ్ గా మరికొన్ని గంటల్లో రిలీజ్ అవబోతున్న ఈ సినిమాకి ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి. ఆంధ్ర ఏరియాలోని ఏ సెంటర్స్ లో కూడా ఈ సినిమాకి ఇంకా ఈ సినిమాలో ఉన్న యాక్షన్ సన్నివేశాల నుంచి ఈ రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది అంటే మన power star Pawan Kalyan single hand తో బాక్స్ ఆఫీస్ రికార్డుల్ని బద్దలు కొట్టడం ఖాయమని చెప్పాలి. అంతేకాకుండా వీరా క్యారెక్టర్ లో సెకండ్ హాఫ్ లో ఆడియన్స్ కి పూనకాలు తెప్పించారు. ఇంకా ఈ సినిమా review విషయానికి వస్తే సినిమాలో nidhi Agarwal ఇంకా power star Pawan Kalyan chemistry అయితే అదిరిపోయింది. మన power star Pawan Kalyan entry scene లో వచ్చే భారీ ఫైట్ సీన్ తో పాటు ఇంటర్వెల్ ఫైట్ సీన్ ఇంకా క్లైమాక్స్ ఇంకా ప్రీ క్లైమాక్స్ లో వచ్చే యాక్షన్ సన్నివేశాలు Hari Hara Veeramallu సినిమాకి బాగా హైలైట్ అయ్యాయి. ఇంకా ఈ సినిమాలోని బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా పాటలతో పాటు విఎఫ్ఎక్స్ సీన్స్ కి కూడా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మన పవర్ స్టార్ Pawan kalyan సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ వస్తే మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల జాతర మామూలుగా ఉండదు. మన power star Pawan Kalyan Hari Hara Veeramallu cinema review పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.